మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఇలా ఉండడం వల్ల ఇలా అంటే మీకు ఒక వర్గాలు అయితే ఏర్పడతాయి కదా, ఖచ్చితంగా ఏర్పడవా? నిజమా అబద్ధమా?
ఏర్పడతాయి.
కదా?
ఏర్పడతాయి.
అప్పుడు వాళ్ళ సినిమాలు కొన్ని ఉంటాయి, మీ సినిమాలు కొన్ని ఉంటాయి, ఇందులో అవకాశాలు వచ్చేవి కూడా రాకుండా ఉంటాయి.
ఉంటాయి. ఎందుకు ఉంటాయి అలాగా?
ఎందుకు ఉండవు? ఇప్పుడు సపోజ్ నరేష్ గారు సినిమా ప్రొడ్యూస్ చేస్తే నేను తీసుకుంటారా?
తీసుకోరు. ఓకే, తీసుకోరు, తీసుకోరు.
అదే అంటున్నాను మరి నేను.
ఆయన ప్రొడ్యూస్ చేస్తే తీసుకోరు.
అదే అంటున్నాను మరి. అలా కొన్ని జరుగుతాయి కదా, అలా కొన్ని మిస్.
జరుగుతాయి. అవన్నీ కూడా ఆలోచించవచ్చు కదా మాట్లాడేది, అవన్నీ కూడా ఆలోచించి what ever okay, నన్ను తీసుకోవద్దు సార్, నన్ను తీసుకోవద్దు, కానీ మీరు ఇలా చేయడం రాంగ్ అనేది నాకు
నేను అదే అంటున్నాను. ఇప్పుడు నీ గోల్ ఏంటి సమీర్? యాక్టర్గా ఒక గొప్ప ఆర్టిస్ట్ అవ్వడమా, గొప్ప డైరెక్టర్ అవ్వడమా, లేకపోతే ఇక్కడ ఈ మా ఎలక్షన్లో ప్రెసిడెంట్ అవ్వడమా?
చి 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 చి. మూడోది అసలు కల్లో కూడా లేదు.
<laughs> మరి
నాకు గోల్ అంటే నాకు నేను ఇప్పటి వరకు నేను చేసిన ఎన్ని సినిమా, నేను 284 ఫిల్మ్స్ చేశాను ఇప్పటి వరకు. సీరియల్స్ ఎన్ని చేశానో నాకు తెలియదు. ఈ 284 ఫిల్మ్స్లో కూడా నేను చేసినవి నేను చేయగలిగిన అంత సత్తా ఉన్న రోల్స్ కాదు. అంటే నాకు నా పొటెన్షియాలిటీ ఏంటో నాకు తెలియకపోతే ఇంకెవరికి తెలుస్తుంది? నాకే తెలియాలి ఫస్ట్.
అవును.
నా మీద నాకు నమ్మకం ఉండాలి ఫస్ట్, ఆ తర్వాతే మిగిలిన వాళ్ళు నమ్ముతారు. సో నాకు I have a capability of pulling over even much bigger roles అనేది నాకు నా నమ్మకం, నా కాన్ఫిడెన్స్, నా ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, నా కాన్ఫిడెన్స్. కానీ నాకు అలాంటిది తగలే. దానికి రీజన్ నేను అడగకపోవడం వల్ల అవ్వచ్చు, లేకపోతే వేరియస్ నాకు తెలియదు.
యా.
నేను ఈ రోల్సే 1-2 డేస్ రోల్సే చేసుకుంటూ వస్తున్నాను కదా, అదే దానికి చెప్పుడు లిస్టులు ఉంటాయి కొన్ని. ఆ ఇన్స్పెక్టర్ వీళ్ళు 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 వీళ్ళు, డాక్టరా వీళ్ళు వీళ్ళు, జడ్జా వీళ్ళు, అలా తీస్తే అలా తీసుకుంటున్నారు.
ఓకే.
అది అన్ఫార్చునేట్. ఇప్పుడున్న డైరెక్టర్స్ కొంతమంది ఇంకొంచెం అహెడ్ వెళ్తున్నారు. లేదు ఇలా ట్రై చేయాలి, సమీర్ అనే వ్యక్తిని ఇలా ఇలా చూసాం కదా, అలా కాకుండా ఇలా డిఫరెంట్గా పెట్టాలని ఇప్పుడు వచ్చిన కొంతమంది డైరెక్టర్స్ they are thinking. అలా కనుక ఏమైనా వస్తే I will be very happy.
అది నేను అనేది అంటే మన గోల్స్ వేరైనప్పుడు ఇలాంటి రొంపిలో దిగి మన గోల్ని మనం రిస్ట్రిక్ట్ చేసుకోవడం ఎందుకు అని అంటున్నాను నేను.
ఇప్పుడు గోల్ కరెక్టే, రెస్ట్రిక్ట్ చేసుకున్నట్టే. కాకపోతే ఏంటి, ఇప్పుడు జరిగేదాన్ని సైలెంట్గా ఒకటి తప్పు జరుగుతుంది అంటే నేను సైలెంట్గా కూర్చుని చూసే వ్యక్తిని కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అలా సైలెంట్ కూర్చోలేను.
ఓకే.
నేను గోడ మీద పిల్లిలాగా అటు ఇటు దొక్కకుండా రెండు సైడ్లు మేనేజ్ చేసుకుంటూ రాలేను. అలా ఉంటేనే కరెక్ట్ అయితే నాకు I don't know, అలా ఉండడమే కరెక్ట్. That అంటే లౌక్యం అంటారు కదా, లౌక్యంగా ఉండాలి, అలా ఉంటేనే కరెక్ట్ అని అంటే maybe that is correct, I don't know, maybe I'm wrong.
యా.
in that way.
ఇప్పుడు దీన్ని మా సిస్టమ్ని వేరేలాగా ఏమన్నా మార్చే ఛాన్స్ ఉందా? ఆర్టిస్టులు కాకుండా మా అసోసియేషన్ మెంబర్స్ మానే, బట్ ఆర్టిస్టులు వీళ్ళు కాకుండా వేరే స్ట్రక్చర్ ఏమైనా ఏర్పాటు చేసి అలా పరిష్కరించే ఛాన్స్ ఉందా?
అవ్వదు,
ఎందుకంటే వీళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి వీళ్ళు అనవసరంగా డిస్టర్బ్ అయిపోయి వీళ్ళ కెరీర్ని డిస్టర్బ్ చేసుకునే బదులు.
అవ్వదు, అవ్వదు.
అవ్వదు.
ఇప్పుడు ఏదో ఒక, ఇప్పుడు అన్నీ మనకే కావాలి అనుకునే కుదరదు కదా. You have to forgo some things. కొన్ని నష్టపోతూ ఉండాలి లైఫ్లో, అంతే. అది అది అన్నీ ప్రతిదీ నేను చూసావా ఇక్కడ మేనేజ్ చేశాను, అక్కడ మేనేజ్ చేశాను, రెండు నా దగ్గర ఉన్నాయి అనేది చాలా అరుదుగా జరిగే విషయం. అది జరగదు, ఎక్కువ కాలం నిలబడదు. మనం తప్పున్నప్పుడు తప్పని మాట్లాడితేనే కరెక్ట్,
యా.
అంతే. అది ఎవరైనా సరే. ఇప్పుడు మనకు అది బ్యాడ్ అవుతుందని తెలుసు, ఎందుకు బ్యాడ్ అవ్వాలి అని తెలుసు. నేను ఇప్పుడు ఇన్నేళ్ళు నన్ను ఆల్మోస్ట్ 3-4 ఎలక్షన్స్కి నన్ను ఈసీ మెంబర్గా ఏమని చెప్పారు. మురళీమోహన్ గారు చేసినప్పుడు చెప్పారు, శివాజీ రాజా గారు ప్రెసిడెంట్ అని చెప్పారు, ఆ తర్వాత చెప్పారు, ఆ తర్వాత చెప్పారు. ఎప్పుడు వేయలే. నా అదృష్టం పండిపోయి ఈసారి వేసా.
<laughs>
నాకు ఎప్పుడు వినలేదు. శివాజీ రాజా చాలాసార్లు అడిగాడు, ఈసారి కూడా శివాజీ రాజా అడిగాడు, ఏ నువ్వు ఖచ్చితంగా గెలుస్తావా, నువ్వు వెయ్యి అన్నాడు. సరే ఆయన చెప్పినట్టు గెలిచా, మంచి మెజారిటీతో గెలిచా. కానీ ఇలా ఎలాంటి టర్మ్లో వేసానంటే నేను I regret my decision, I really really regret.
దీనివల్ల అసలు yes, అదే అంటున్నాను నేను మరి. నేను అదే అంటున్నాను.
నాకు ఇప్పుడు ఒకటి, ఇప్పుడు శివ బాలాజీ నేను మంచి ఫ్రెండ్స్. ఈ ఒక్క చిన్న మా ఇష్యూ వల్ల ఇప్పుడు మేమిద్దరం మాట్లాడుకోవట్లేదు.
ఓ
అంత అన్ఫార్చునేట్ అనమాట. మా విషయం వేరు, మా విషయం వేరు, ఈ రెండింటిని కలపకూడదు. నేను చాలాసార్లు చెప్పాను, అరే అది వేరు ఇది వేరురా అది అని. ఓకే సరే, ఏ గొడవలు వద్దు, మాట్లాడుకోవట్లేదు, finish, okay, not in talking terms అంటే సరే ఓకే.
సో కాదు, ఇప్పుడు మాట్లాడలేవు అసలు.
అదే అంటున్నాను. ఇప్పుడు మేము బిగ్ బాస్ చేసిన తర్వాత మా బిగ్ బాస్ నుంచి నేను 4th week వచ్చా బయటికి. వచ్చేటప్పుడు స్టేజ్ మీద తారక్ నన్ను అడిగాడు, ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నావు నువ్వు? ఇప్పటికీ ఉంది, యూట్యూబ్లో వస్తుంది.
అవును, శివబాలు చెప్పావు, శివబాలాజీ అన్న.
నేను శివబాలాజీ విన్ అవుతాడని చెప్పాను 4th వీక్లో.
అవును
ఇంకా 6 వీక్స్ ఉంది, ఆ 6 వీక్స్లో ఏమైనా జరగచ్చు.
అవును.
బట్ నా మీద వాడి మీద నాకు ఉన్నంత కాన్ఫిడెన్స్, అది డెఫినెట్గా వాడే గెలుస్తాడు, ఆడే వస్తాడు, కరెక్ట్గా ఆడే వచ్చాడు. So we have that nice bonding, we still have. But ఏంటంటే ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ అనమాట.
యా,
అది కూడా మనకు అవసరం లేనిది. మా అసోసియేషన్ ఇప్పుడు అక్కడి నుంచి బయట ఒక షూటింగ్లో ఒక సీన్ చేసిన తర్వాత దాని నుంచి బయటకు వచ్చాక ఇంకా దాని గురించి ఆలోచిస్తే నెక్స్ట్ సీన్ ఏం చేస్తాం?
అవును, అంతే కదా.
నా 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 పద్ధతి అది అయిపోయింది. ఆ రూమ్లో అయిపోయింది. ఆ రూమ్లో నువ్వు అటున్నావు, నేను ఇటున్నాను. నీకు అది కరెక్ట్ అనిపించింది, నాకు ఇది కరెక్ట్ అనిపించింది. ఓకే, నేను నా ఒపీనియన్ నీ మీద రుద్దలేను, నీ ఒపీనియన్ నా మీద రుద్దక్కర్లేదు. Let us be this way. నువ్వు అంటే ఏదో ఒక షోకాస్ నోటీస్ లాంటిదో ఏదో పంపిస్తే అందరూ సిగ్నేచర్ చేస్తే, ఇప్పుడు ఇటుపక్క ఎవరెవరైతే ఉన్నారో అందరూ సిగ్నేచర్ చేస్తే, నేను ఒక్కడిని నాకు నచ్చలేదు నేను చేయను అని నేను ఎలా చెప్పగలుగుతాను? Because there are so many other names involved.
అవును.
ఆ ఒక్క విషయంతో తనకి హర్ట్ అయ్యాడు.
ఓకే.
సరే అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశా. తర్వాత 2-3 ఫంక్షన్స్లో కలుద్దాం అని హలో అని కూడా అన్నాను, కానీ మొహం తిప్పేసుకున్నాడు. Okay fine, fantastic. ఇప్పుడు ఇన్నాళ్ళు ఉండేది ఒక చిన్న దీంతో పోయిందంటే నాకు అంత బాగా ఆలోచించగలిగే వ్యక్తి how can, సరే ఇంక వదిలేసా.
ఓకే. ఓకే. ఈ మా విషయంలో ఒక క్వశ్చన్ తోటి ఎండ్ చేద్దాం. మామూలుగా అంటే నా డౌట్ కాదు, చాలామంది పబ్లిక్లో అనుకునేది మా అసోసియేషన్లో మెంబర్స్గా, ఈసీ మెంబర్స్గా వాళ్ళు ఎవరు ఉంటారు అంటే అవకాశాలు పెద్దగా ఎక్కువ లేని వాళ్ళు అక్కడ టైం పాస్ చేస్తుంటారని. సీరియస్లీ it's నా, నేను కాంట్రవర్సీకి అడగట్లేదు, నేను ఒపీనియన్ దాని మీద ఏమంటావు?
కాదు, అస్సలు కాదు, అస్సలు కాదు.
కాదా?
ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరూ బిజీగా ఉన్నవాళ్ళే, దానిలో
అంత అంత పెద్ద బిజీ ఆర్టిస్టులు ఉన్నారు.
అందరూ బిజీగా ఉన్నవాళ్ళే, అందరూ బిజీగా ఉన్నవాళ్ళే, Most of them at least.
okay. ఒకవేళ బిజీగా ఉన్నా కూడా వాళ్ళకి సరిగా ఇక్కడ పార్టిసిపేట్ చేయరు. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పొరపాటున ఇక్కడ స్పెండ్ చేయలేరు.
అవును చేయలేరు. ఇప్పుడు నాకు తెలిస్తే ఎక్కడైనా సరే ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ ఒక కమ్యూనిటీ ఉందంటే దాంట్లో ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ కానీ ఎవరు ఉండాలి అంటే దానికి టైం వెచ్చించగలిగే వాళ్ళు ఉండాలి.
అదే అంటున్నాను, అదే ఎస్, అది ఎప్పుడు అదే.
ఎనీ ఆర్గనైజేషన్ ఇప్పుడు నరేష్ గారు ఉన్నారు అంటే నరేష్ గారు చాలా బిజీ. నరేష్ గారు ఎంత బిజీయో ఇప్పుడు ఆయన ఒక సెకండ్ ఇన్నింగ్స్ అనేది జరుగుతున్న టైంలో ఆయన ఎంత బిజీ అందరికీ తెలుసు.
మరి ఆ పాయింట్లో నేను అంటున్నాను. ఎస్.
ఆయన is very very busy. So నా ఉద్దేశంలో ఏంటంటే ఇప్పుడు ఆయన నేను ఎంత బిజీగా ఉన్నా సరే దీనికి నేను టైం కేటాయించగలను అని చెప్పి అనుకునే ఆయన దిగారు దీంట్లోకి. కానీ నాకు ఇప్పుడు అవైలబిలిటీ అనేది ఇప్పుడు 3-4 ఈసీ మీటింగ్స్ పెడితే ఆయన రాలేకపోయారు. ఇప్పుడు కాల్ ఫర్ చేస్తే మీటింగ్స్ 3-4 వాటికి ఆయన రాలేకపోయారు, వేరే వేరే ప్లేసుల్లో ఎక్కడో షూటింగ్లో ఉంటే రాలేకపోయారు. అప్పుడు ఏంటి బైలాస్ ప్రకారంగా ఏదో ఉంది, దాన్ని జనరల్ సెక్రటరీ డెసిషన్ తీసుకోవచ్చానో, ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ డెసిషన్ తీసుకోవచ్చానో, With the consent of the president on phone or anything. అలా ఉంది. అదే అంటున్నాను నేను. అది మిస్టేక్ కదా. ఒకదానికి కాకపోతే ఇంకోటి, ఇంకో దానికి కాకపోతే ఇంకో దానికైనా అటెండ్ అవ్వాలి.
ఇప్పుడు నేను అదే అంటున్నాను, అలా టైం వెచ్చించాలంటే కొంచెం తక్కువ బిజీ ఉన్న వాళ్ళు ఆర్టిస్టులు ఉండాలి.
ఉండాలి. ఇప్పుడు తక్కువ బిజీ ఉన్న ఆర్టిస్టులు ఉండాలి అంటే ఎవరు ముందుకు రావాలి కదా. ఇప్పుడు నామినేషన్ వేయడానికో, నేను ఇది చేస్తాను, దీనికి వర్క్ చేస్తాను అని దానికి వచ్చేవాళ్ళు వస్తున్నారు, ఉన్నారు, వచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు, కానీ వాళ్ళు గెలవట్లే.
ఓకే.
రీజన్ ఏంటంటే బాగా నోటెడ్ ఫేసెస్, ఇమేజ్ అన్నది కావాలి, అది మెయిన్.
సో ఇమేజ్ అనేది కావాలి. ఓకే, ఓకే.